bhinnamgaaalochinchu అనే ఈ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఎన్నో కొటేషన్స్ని తెలుసుకుందాం PRAKRUTHI UMAMAHESH గారితో. Welcome.
Thank you Prabodh, and welcome to PMC ప్రేక్షకులకు మరి ధ్యాన సాధకులకు.
మొట్టమొదటి కొటేషన్కి వెళ్దాము. మారే వాటిని మారే వారిని చూసి బాధపడుతున్నావు అంటే నీలో ఇంకా మార్పు రాలేదన్నమాట. నిర్మోహం వైపుకు. మారే వాటిని మారే వారిని చూసి బాధపడుతున్నావు అంటే నీలో ఇంకా మార్పు రాలేదన్నమాట. నిర్మోహం వైపుకు.
మనం జీవితంలో గమనిస్తే మనం జీవితం మారిపోతూ ఉంటుంది. అంటే మన కళ్ళెదురుగా ఉన్న ప్రపంచం మారిపోతూ ఉంటుంది, వ్యక్తులు మారిపోతూ ఉంటారు, పరిస్థితులు కూడా మారిపోతూ ఉంటాయి.
మారిపోతూ ఉంటాయి.
నిన్న ఉన్న ఒక వ్యక్తి ఈరోజు అలాగే మనతో ప్రవర్తించకపోవచ్చు. నిన్న ప్రేమగా ఉండొచ్చు, ఈరోజు ఇంకొక రకంగా ఉండొచ్చు. నిన్న అద్భుతంగా ప్రేమ చూపించాడని ఈరోజు కూడా అలాగే చూపించాలి, రేపు అలాగే చాలా ప్రేమగా చూపించాలి, చాలా గౌరవించాలి. అంటే నిన్నటిలాగా ఈరోజు, ఈ రోజులాగా రేపు ఉండాలని ఈ ప్రపంచం మన విషయంలో అనుకుంటూ ఉంటాం.
అవును
అది అసాధ్యం. ఎందుకంటే మనుషులు అన్నాక మారుతారు, ప్రపంచం అన్నాక మారుతూనే ఉంటుంది. మార్పు అనేది అత్యంత సహజము. మనలో కూడా మార్పులు ఎన్నో వస్తూ ఉంటాయి. నిన్నట్లాగా మనము ఉండలేం, ఈ రోజులాగా రేపు ఉండలేం. మారడం అనేది అత్యంత సహజము. మనం ఆ మారుతున్న దాన్ని చూసి ఇలా మారిపోయారేంటి, నిన్నట్లాగా లేరేంటి అని మనం అతిగా బాధపడుతున్నామంటే మనం ఆ వ్యక్తికి ఆ వస్తువుకు అటాచ్ అయిపోయాం అన్నట్టు. అంటే బంధంలో కూరుకుపోయాం, తెలియకుండానే ఒక రకమైన బానిసత్వానికి మనం అలవాటు పడిపోయాం. ఇలాగే ఉండాల్సిందే ఆ వ్యక్తి, నాకు ఇలాగే ప్రేమ చూపించాల్సిందే, ఇలాగే గౌరవం చూపించాల్సిందే, ఇలాగే ఎప్పుడు ఉండాల్సిందే. అంటే మార్పును స్వీకరించగలిగే ఒక సమస్థితి ఇక్కడ లేదు. అటాచ్ అయిపోయాం, బానిసగా అయిపోయాం మానసికంగా తెలియకుండానే. మార్పు అనేది మనం స్వీకరించగలుగుతున్నాము అంటే మనం నిర్మోహత్వంలో ఉన్నామని అర్థం, మోహంలో కాకుండా. ప్రతి మనిషి మెల్లమెల్లగా నిర్మోహత్వం వైపు అడగేయాలి. ఆధ్యాత్మికంలో ఒకానొక ముఖ్యమైన దారి, ముఖ్యమైన సాధన అది. మోహం నుండి నిర్మోహం వైపుకి వెళ్ళడం, అటాచ్మెంట్ నుంచి నాన్ అటాచ్మెంట్కి వెళ్ళడం. ఉండాలి అన్నిటితో, కానీ ఏ దానికి అటాచ్ అయ్యి ఉండాల్సిన అవసరం లేదు. బురదలో తామర పువ్వు ఉంటుంది, కానీ బురదకు అంటదు. అలా అందరితో ఉండాలి. వారు ఉన్నా లేకపోయినా, వారు మారినా, వారు ఎలా ఉన్నా అదే ఆనందంతో, అదే ఆత్మవిశ్వాసంతో మనం ఉంటున్నామంటే మనం ఒక మాస్టరీకి మనం చేరుకున్నామని అర్థం. అలా కాకుండా బాధపడుతున్నామంటే మనల్ని మనం కోల్పోయి మన మాస్టరీలో మనం లేము, మన మాస్టరీ యొక్క పాత్రలో మనం లేము, నిర్మోహత్వం అనే ఒక పాత్రలో మనం లేము అని అర్థం. కాబట్టి మనం ఆనందంగా ఉండాలి అనుకుంటే మార్పుని ఎప్పటికప్పుడు స్వీకరించడం అనేది నేర్చుకోవాలి. మారుతున్న ప్రపంచాన్ని వారిని వారుగా అలా వదిలేసి స్వేచ్ఛగా ముందుకెళ్ళడం అనేది, వారిని ముందుకెళ్ళడం మనము ముందుకెళ్ళడం అనేది నేర్చుకోవాలి. అది చాలా ముఖ్యమైన ప్రాక్టీస్ మనం చేయవలసింది. ఎందుకంటే చివరికి మనకు ఆనందం కావాలి. ఎవరున్నారా ఎవరు లేరా కాదు, ఆనందంగా ఉండాలి, ఆహ్లాదంగా ఉండాలి, ఆత్మవిశ్వాసంతో ఉండగలగాలి. అది ఉండాలి అంటే మన నిర్మోహత్వాన్ని తప్పనిసరిగా ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది అని చెప్పడం కోసం ఆ కొటేషన్ రాయడం జరిగింది.
మన ఆనందం గురించి ఫార్ములా అనమాట.
ఎస్,
అదే అంటుంటారు చాలామంది. కొంతమంది అమెరికాకి వెళ్ళి వచ్చాక వీళ్ళు మనుషులు మారిపోయారు, అటు వెళ్ళిన తర్వాత వీళ్ళు బంజారా హిల్స్ వెళ్ళిన తర్వాత ఇలా మారిపోయారు అలా అంటుంటారు.
మారడం సహజం.
సహజం.
మనం రోబోస్ కాదు, మెషిన్లం కాదు.
అవును,
మెషినే మారుతుంది అరిగిపోయి.
అరిగిపోయి.
మనిషి ఎందుకు మారడు?
రైట్, సహజం.
మారడం అనేది అత్యంత సహజము. ఆ సహజమంగా వచ్చే మార్పుని మనం స్వీకరించగలిగే మానసిక స్థితిలో ఎప్పుడూ రెడీగా ఉండాలి.
రైట్,
లేకపోతే బాధకు గురయ్యేది మనమే, వాళ్ళు కాదు.
కరెక్ట్.
మనం బాధపడిపోయి వాళ్ళని కూడా బాధపెడుతూ ఉంటాం. అది
సో మరి నెక్స్ట్ కొటేషన్కి వెళ్దాం. నాకేమీ తెలియదు అన్న విషయం తెలుసుకోవడమే జ్ఞానానికి తొలిమెట్టు, అంతే. నాకేమీ తెలియదు అన్న విషయం తెలుసుకోవడమే జ్ఞానానికి తొలిమెట్టు, అంతే.
మన జ్ఞానం అంటే మనకు చాలా తెలుసేమో అని అనుకుంటాం. బాగా అన్నీ నాకు తెలిసిపోయినాయి అనుకోవడము జ్ఞానం అని అనుకుంటూ ఉంటాం. ఒరిజినల్గా ఆధ్యాత్మికంలో జ్ఞానము అంటే మన గురించి మనకు అర్థం కావడం. ఎక్కువ విషయాలు తెలియడం కాదు. బాహ్య విషయాలు ఎక్కువ తెలిస్తే మనం ఎక్కువ జ్ఞాని అని కాదు. మన విషయం మనకు ఎక్కువ తెలిస్తే మనం జ్ఞాని. మన విషయం మొట్టమొదటిగా మనకు అర్థం కావాల్సింది మనం ఎవరికంటే ఎక్కువ కాదు, మనం తెలుసుకోవాల్సిందిగా కొండంత ఉంది అని అర్థం కావడం. నేను కూడా చిన్నప్పుడు ఒక పుస్తకం చదువుతూనే నాకు వెంటనే అర్థమైంది, ఓహో నేను ఏమీ సాధించలేదు. ఒక వివేకానంద పుస్తకము, ఒక స్వామి రామ పుస్తకము చదివిన వెంటనే నాకు అర్థమైపోయి, ఓహో నేను తెలుసు అనుకుంటూ చాలా మాయలో ఉన్నాను, అహంలో ఉన్నాను, నాకు తెలియనివి కొండంతా ఉన్నాయి, తెలిసింది గోరంతా. ఆ విషయం అర్థం కాకపోతే మనం అన్నీ తెలుసు అనుకొని ఏం తెలియకుండా ఉండిపోతాం, ఏది తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఉండిపోతాం.
అవును.
ఎప్పుడైతే మనకి ఏమి తెలియదో తెలుస్తుందో, మనకి ఎంత తెలియదో తెలుస్తుందో, ఏమీ తెలియదు అనే విషయం కూడా తెలుస్తుందో, అప్పుడు మనం ఎక్కువగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం, నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాం. అన్నీ తెలుసు అనుకున్నప్పుడు ఇంకా ఆగిపోతాం, ఇంకా అన్నీ అర్థమైపోయినా అంటే డెవలప్మెంట్ ఏమీ లేదు.
అవును.
అన్నీ తెలియడం అనేది ఎప్పుడు లేదు. There is no end for knowledge. మన యొక్క జ్ఞానానికి అంతు లేదు. అది ఒక ప్రయాణము, మనం సాగుతూనే ఉంటుంది జ్ఞాన ప్రయాణం. జ్ఞానం పెంచుకుంటూ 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 అలాగే వెళ్తూనే ఉంటాం. నాకు అర్థమైపోయినాయి, అన్నీ వచ్చేసాయి, అన్నీ తెలిసిపోయాయి అంటే ఇంకా ఏమీ తెలియలేదు.
ఏమి తెలియలేదనే విషయం అర్థమైందంటే తెలుసుకోవాల్సింది చాలా విషయం ఉంది అనే ఒక జ్ఞానం వచ్చింది ఇక్కడ. అవగాహన జ్ఞానం అని అంటే మన గురించి మనకు సరైన అవగాహన జ్ఞానం వచ్చింది అని అర్థం. అందుకే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయి, మనకి ఇంకా ఏమీ తెలియదు అని అర్థం చేసుకొని మనం ఇంకా ఎన్నో విషయాలను తెలుసుకుంటూ ముందుకెళ్ళాలి. ఈ పాత్రలో మనకు ఆధ్యాత్మికంగా అప్పుడప్పుడు అర్థం అనిపిస్తూ ఉంటుంది, మనం ఏం తెలుసుకున్నా ఏం తెలుసుకోలేదు. ఎప్పుడైనా ఒకసారి నిరుత్సాహం అనిపిస్తుంటుంది, నాకు ఏం తెలియట్లేదని. ఓకే, నీకేం తెలియట్లేదంటే నువ్వు దారిలో ఉన్నావు అని అర్థం.
Right, encouragement.
అది సరైన దారిలోనే ఉన్నావు, ఇంకా ఏం తెలియలేదంటే నాకు అన్నీ తెలిసిపోయినావంటే సరికాని దారిలో ఉన్నావు అని అర్థం.
రైట్.
అజ్ఞానంలో ఉన్నావు, ఏమి తెలియలేదు ఇంకా నేను ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాను అని అనిపిస్తూ ఉంటే ఓహో నువ్వు ముందడుగులో ఉన్నావు అని అర్థం. దారిలో ఉన్నవాడికి ఇంకా ఎంత దూరం ఉందో అర్థమవుతుంది. దారిలో లేకుండా ఆగిపోయిన వాడికి ఇంకేం దారి కనబడదు, అంతా వచ్చేసింది అనిపిస్తుంది. పాతలో ఉన్నవాడికి ఇంకా చాలా దూరం ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా మనం స్టార్టింగ్లోనే ఉన్నామని అర్థమవుతుంది. అంటే మనం పాతలో ఉన్నాం, మనం ఇంకా తెలుసుకోవాల్సి ఉంది అని అర్థమైంది అంటే.
చాలా బాగా చెప్పారు, thank you అండి, వండర్ఫుల్. నెక్స్ట్ కొటేషన్కి వెళ్దాం. మీకు ఏ జ్ఞానం రావాలన్నా, ఏది సృష్టించుకోవాలన్నా మొట్టమొదట కావాల్సింది శక్తి. భోజనం చేయకపోయినా పర్వాలేదు, రోజు శక్తిని జాగృతం చేసే పని మాత్రం మరవద్దు, అంతే.
మనకు అవగాహన జ్ఞానము అంటే ఏదైనా ఒక విషయాన్ని అర్థం చేసుకునే ఒక జ్ఞానము మన యొక్క ఆత్మస్థితిని బట్టి వస్తుంది. ఉదాహరణకు చిన్న పిల్లవాడు ఉన్నాడు, చాక్లెట్ తినొద్దు అని చెప్తే అర్థం చేసుకోలేడు, ఇంకా ఆ యొక్క శక్తి రాలేదు, ఆ మానసిక స్థితి రాలేదు. ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది చాక్లెట్ తినకూడదు అని, కానీ అది పాటించలేడు, అది సరైనది అనే విషయాన్ని అర్థం చేసుకోలేడు.
అవును.
అలాగే మనం కూడా అన్ని అర్థం చేసుకోగలుగుతాం అని అనుకుంటూ ఉంటాం ఇన్ఫర్మేషన్ తెలియడం వల్ల. ఇన్ఫర్మేషన్ తెలిసినంత మాత్రాన మనకు లోపల అవగాహన అనేది రాదు. అవగాహన జ్ఞానము, ఇన్ఫర్మేషన్ వేరు, అవగాహన జ్ఞానం రావడం వేరు. ఆ వచ్చిన ఇన్ఫర్మేషన్ యొక్క సరైన మీనింగ్ అర్థం కావడం అవగాహన జ్ఞానం.
అవును.
అది మనకు ఆత్మస్థితిని బట్టి ఉంటుంది. ఆ ఆత్మస్థితి అనేది మనకున్న శక్తిని బట్టి ఉంటుంది. మనం ఎంతగా శక్తిని పెంచుకుంటూ వెళ్తే అంతగా ఆత్మస్థితి కొంచెం పైకి వెళ్ళిపోయి ఎనర్జీ పెరిగిపోయి ఆ ఎనర్జీ లెవెల్ వల్ల ఆ చెప్పబడిన విషయం, మనం విన్న విషయం మనం సరిగ్గా అర్థం చేసుకోగలుగుతాం. సో అలా అర్థం చేసుకోవాలంటే శక్తిని పెంచుకోవాలి. శక్తిని పెంచుకోవాలంటే ధ్యానాన్ని చేస్తూ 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 వెళ్ళాలి. ఎంతగా మనం ధ్యానం చేస్తూ వెళ్తే, ఎంతగా మన ఆత్మ ఎదుగుతూ పోతే, ఆత్మశక్తి పెరుగుతూ పోతే అంతగా మన యొక్క జ్ఞానం యొక్క సరైన అర్థం మనకు అర్థమవుతూ వెళ్తుంది. అందుకే మనం అర్థం చేసుకోలేని శక్తిని పెంచుకోవాలి రోజు. నాకు అర్థమైపోయింది కదా అని ఆగిపోకూడదు, అన్నీ అర్థమైపోయినాయని ధ్యానం చేయడం ఆపకూడదు. ధ్యానం చేస్తూ ఇలా ఎంత ఎక్కువగా ధ్యానం చేస్తూ వెళ్తే అర్థమవ్వాల్సిన విషయం మరింత ఎక్కువ లోతుగా అర్థమవుతుంది. నిన్న అర్థమైన విషయం ఈరోజు మరింత ఎక్కువ లోతుగా అర్థమవుతుంది మన యొక్క శక్తి పెరగడం వల్ల. కాబట్టి ధ్యానానికి మొదటి ప్రాముఖ్యతను ఇవ్వాలి మనం.
ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా ధ్యానం చేస్తూ చేస్తూ రోజుకు 2 గంటలు 3 గంటలు ఎన్ని గంటలు వీలైతే అన్ని గంటలు, ఎప్పుడైనా ఖాళీ దొరికితే రోజంతా చేయడం, అలా ఎన్ని గంటలు వీలైతే అన్ని గంటలు చేసుకుంటూ వెళ్తే ప్రథమ ప్రాముఖ్యతనిచ్చి మిగిలిన విషయాలన్నీ ఆటోమేటిక్గా ఇంజన్ పెట్టెలు ఫాలో అయిపోయినట్టు ట్రైన్కి అలా జ్ఞానాలన్నీ మన యొక్క ఆత్మస్థితిని ఫాలో అయిపోతాయి. ఆ విషయం ప్రాముఖ్యత చెప్పడం కోసం మనం ఆ కొటేషన్ రాయడం జరిగింది.
బ్యూటిఫుల్ అన్న. నాకు గుర్తుంది మీరు 7 spiritual laws of success లోపల దాని లోపల శక్తి గురించి ఒక చాప్టర్ చాలా.
ఎస్, ఫస్ట్ లా శక్తి, మొదట శక్తి, ఆ తర్వాత మిగతాది.
అవును, శక్తి. అవును.
మొదట ధ్యానం, ఆ తర్వాత జ్ఞానం. జ్ఞానం మొదట రాదు, దానివల్ల వచ్చిన ఉపయోగం లేదు. జ్ఞానం ఉన్నా ఉపయోగం లేదు శక్తి లేకపోతే.
బ్యూటిఫుల్, చాలా బాగా చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ కొటేషన్కి వెళ్దాం. అవసరానికి మించి ప్రాపంచిక జ్ఞానం వాడి మీ సహజమైన సహృదయానికి ఆనందానికి దూరం కాకండి. అవసరానికి మించి ప్రాపంచిక జ్ఞానం వాడి మీ సహజమైన సహృదయానికి ఆనందానికి దూరం కాకండి.
ప్రతి మనిషి కూడా ఒరిజినల్గా అద్భుతమైన వ్యక్తే, హృదయం ఉన్న వ్యక్తే.
అదేమన్నా వ్యక్తి, అవును, మంచివాడే, ఇన్నర్ నేచర్లో.
ప్రతి మనిషి మంచివాడే, లోపల నుంచి మంచివాడే.
అవును.
చిన్నపిల్లలందరం దేవుళ్ళు అంటాం, ప్రతి ఒక్కరు చిన్నపిల్లవాడి నుంచి వచ్చినదే కదా. మరి ఏమైపోయింది ఆ దైవత్వం, ఆ హృదయం ఏమైపోయిందంటే ఈ లౌకిక జ్ఞానం అంతా మీద పడిపోయి ఇది మంచి, ఇది చెడు, ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది ఇలానే చేయాలి, అది అలానే చేయాలి అంటే లౌకిక జ్ఞానం, ఈ ప్రపంచం ఎలా బతకాలి అనే లౌకిక జ్ఞానం ఎక్కువ అయిపోయి ప్రతిదాన్ని నెగిటివ్గా చూడడం, ప్రతి మనిషిని తప్పుగానో ఒప్పుగానో చూడడం, హృదయంతో చూడకుండా మైండ్తో చూడడం అనేది మనకు అలవాటు అయిపోయింది.
అవును. అవును.
దానివల్ల తెలియకుండానే మన హృదయాన్ని మనం కోల్పోయి మన ఆనందాన్ని కూడా మనం కోల్పోయాం. భయం భయంగా, టెన్షన్ టెన్షన్గా, వీరితో మాట్లాడచ్చో లేదో, వీరితో స్నేహం చేయొచ్చో లేదో, మంచి చేయొచ్చో లేదో, ఏమవుతుందో అంటే ఈ యొక్క లౌకిక జ్ఞానం వల్ల, ఓవర్ లౌకిక జ్ఞానం వల్ల మనల్ని మనం కోల్పోయి జీవిస్తున్నాం.
అవును, కోల్పోతున్నాం.
మన సహృదయాన్ని, మన ఆనందాన్ని కూడా కోల్పోయి జీవిస్తున్నాం.
అవును.
చిన్నపిల్లవాడు ఎప్పుడు ఆనందంగా ఉంటాడు, యోగులు ఎప్పుడు ఆనందంగా ఉంటారు.
ఆనందం.
చిన్నపిల్లవాళ్ళకి యోగులకి ఈ యొక్క మనసు అనేది పక్కన పెట్టేసింటారు.
అవును.
మనసుతో ఈ లౌకిక జ్ఞానంతో ఎక్కువ ఆలోచించారు, హృదయంతో ఆలోచిస్తారు.
రైట్. ఈ విషయంలో నేను కూడా ఒకటి విన్నానన్న. అంటే బీటెక్ చదివే వాళ్ళని ఒక క్వశ్చన్ అడిగామంట, మీలో చాలామంది జాబ్ చేస్తారు, గవర్నమెంట్ జాబ్స్ కూడా చేస్తారు, ఎంతమంది లంచం తీసుకుంటారు అంటే 99% తీసుకోమని చెప్పారంట. ఏ 1% వాళ్ళు ఉంటారు అనుకోండి. బట్ తర్వాత చూస్తే గవర్నమెంట్ జాబ్లోకి వెళ్ళిన తర్వాత 30% లంచాలు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఎదుగుతూ వాళ్ళు బీటెక్ అయిపోయేంత వరకు మంచిగా తీసుకోవద్దని అనుకుంటున్నారంట. తర్వాత తర్వాత అలా ప్రపంచ జ్ఞానం ఎక్కువ.
ప్రపంచంలో గెలిపాక వాళ్ళు ఎవరో చెప్తారు ఇలానే చేయాలి, ఇలాగే చేయాలి అంటే ప్రపంచం చెప్పిన దారిలో ఫాలో అయిపోతున్నాం. ప్రాపంచిక జ్ఞానం అంటే ప్రపంచం ఏ దారి చెప్తుందో అది, హృదయం చెప్పిన దారి కాదు.
రైట్
హృదయం ఎప్పుడు సరైనదే చెప్తుంది.
రైట్
ప్రపంచము అక్కడున్న అవసరాలను బట్టి ఏదో చెప్పేస్తుంది, అదే కరెక్ట్ అని లాజికల్గా కరెక్ట్ అనిపోతుంది. లాజికల్గా కరెక్ట్ అయినంత మాత్రాన అది సత్యం అని కాదు.
రైట్.
మనం లాజిక్ను ఉపయోగిస్తాం. ఆ లాజిక్ అనేది ఆ క్షణానికి ఏదో కొన్ని పనులు చేయడానికి ఉపయోగపడుతుంది, కానీ సత్యం అర్థం కావాలంటే హృదయంతోనే అర్థమవుతుంది. ఏది సరైనది అర్థం కావాలంటే బుద్ధి హృదయమే వాడాల్సింది.
అది వాడినప్పుడే ఆనందంగా మనం జీవించగలుగుతాం. అందరం సరైన సహృదయులమే, పోగొట్టుకున్నాం మెల్లమెల్లగా ఈ ప్రపంచంలోకి వచ్చేసి.
రైట్. ఎస్.
సహృదయులు కాని వాళ్ళు ఎవరూ లేరు పుట్టుకతో, అందరూ సహృదయులే. కానీ మళ్ళీ జీవించిన వాతావరణం వల్ల, పరిసరాల వల్ల పోయింది.
పులి అడవిలో ఎదురు పడ్డప్పుడు ఎవరైనా ఎలా ఉన్నారన్నదే పులికి సంబంధం. వెనక ఏమి అన్నారని ఆలోచిస్తూ పోతే పులి పిల్లవుతుంది, పిల్లి పులై కూర్చుంటుంది. సో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. పులి అడవిలో ఎదురు పడ్డప్పుడు ఎవరైనా ఎలా ఉన్నారన్నదే పులికి సంబంధం. వెనక ఏమి అన్నారని ఆలోచిస్తూ పోతే పులి పిల్లవుతుంది, పిల్లి పులై కూర్చుంటుంది.
ఇది విమర్శల గురించి.
Right, okay.
మన అతిగా ఎవరో నన్ను అక్కడ ఏదో విమర్శించారంట, మన ఎదురుగా కాదు, పక్కన ఎవరో మన గురించి ఏదో అనుకుంటున్నారంట, అలా మాట్లాడారంట, ఆ ప్రోగ్రాంలో మన గురించి ఏదో మాట్లాడారంట, వాళ్ళు వాళ్ళు కలిసి మన గురించి ఏదో అనుకుంటున్నారంట అనే దాని గురించి అవసరానికి మించి మనం ఫోకస్ పెడుతూ ఉంటాం.
Right right. అవును. మన గురించి వేరే వాళ్ళు ఏం మాట్లాడుకున్నా మన పక్కన కాకుండా చాటుగా.
మన ఎదురుగా ఉన్నప్పుడు మనతో ఉన్న వ్యక్తి ఏం మాట్లాడాలనేది మనకు సంబంధించిన విషయం.
రైట్.
వాళ్ళు వాళ్ళు ఏదైనా మాట్లాడుకుంటే అది వాళ్ళ అజ్ఞానానికి సంబంధించిన.
Beautiful beautiful.
ముగ్గురు నలుగురు అజ్ఞానాలు కూర్చుంటే వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. అది వాళ్ళు మన గురించే మాట్లాడుకోవచ్చు, ఇంకొకరి గురించి మాట్లాడుకోవచ్చు.
అవును.
అది వాళ్ళ వ్యక్తిగతమైన అజ్ఞానము, వాళ్ళ ప్రాబ్లం అది.
రైట్.
మనం ఎదురుగా ఉన్నప్పుడు, పులి ఎదురుగా ఉంటే ఒక వ్యక్తి ఎలా ఉంటాడు, అదే పులికి సంబంధం.
ఇంకేముంది, అది పులి.
పులి గురించి నేను పులిని కొట్టేస్తా, తన్నేస్తా, పులిని లేపేస్తా అని ఏమైనా అనొచ్చు.
అవును.
అలా కాకుండా పులి ఆలోచిస్తూ కూర్చుంటే నా గురించి వాడు ఏదో అన్నాడంట అని, ఈ పులి యొక్క శక్తి విహీనత తయారైపోతుంది. పులి పిల్ల అయిపోతుంది, అంటే శక్తి విహీనంగా తయారై బలహీనంగా అయిపోతుంది.
రైట్.
మనం కూడా నా గురించి ఏదో అనుకుంటున్నారంటే అని ఆలోచిస్తే మనం బలహీనం అయిపోతాం. నిజంగా అలా అన్నవాడు గట్టిపడ మొదలు పెడతాడు, పిల్లి పులి అయిపోతుంది. అది యాక్చువల్ చేత కాదు, పిల్లికి పులితో పోరాడడం చేత కాదు. కానీ మాటలు మనం వినడం మొదలు పెడితే మనం తగ్గిపోతాం, ఆ యొక్క నెగటివిటీ పెరిగిపోతుంది.
రైట్.
అందుకే అనవసరంగా ఎవరో ఏదో అనుకుంటున్నారని, ఏదో మాట్లాడారని, విమర్శించారని వాటి గురించి మనం ఆలోచించడం మానేసేయాలి. ఎప్పుడైతే మానేస్తామో మనం పులిగా మిగిలిపోతాం. మనం అందరం పుల్లమే, అందరం శక్తివంతులమే. పులి అంటే చాలా శక్తివంతమైనది, చాలా బలమైనది, చాలా ధైర్యమైనది, ఒక ప్రతీక, ధైర్యానికి శక్తికి ఒక ప్రతీక.
రైట్.
సో మనం ఇవన్నీ ఆలోచించడం మానేస్తే మనం శక్తివంతులుగా ఉంటాం, అలా కొనసాగుతాం. ఎక్కువ ఆలోచిస్తే బలహీన పడిపోతాం. బలహీన పడిపోకుండా ఉండాలంటే ఈ అనవసరంగా ఆలోచించడం మానేసేయాలి. ఎదురుగా ఉన్నప్పుడు ఫేస్ టు ఫేస్, ఏదన్నా ఫేస్ టు ఫేస్ చూసుకోవాలి.
బ్యూటిఫుల్, చాలా బాగా చెప్పారు. పులిలాగా శక్తివంతంగా ఎలా ఉండాలి మనం, ఈ పాయింట్స్ భలే యూస్ఫుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. ఎదుటివాడిలో అవసరమైనది చూడడం యోగం జ్ఞానం. ఎదుటివాడిలో అవసరమైనది చూడడం యోగం జ్ఞానం, అనవసరమైనది చూడడం రోగం అజ్ఞానం. అంతే. అంటే అంతే అని మీరు చాలా స్ట్రాంగ్గా చెప్తారు, దాని విషయం కూడా చెప్పారు. అసలు ఎందుకు అంతే పెడతారు మీరు చివరిలో అంతే అంటారు?
ఆత్మవిశ్వాసంతో చెప్పడం అంతే. అంటే ఇక్కడ నుంచి, ఇక్కడ నేను హైదరాబాదు, మాది నేటివ్ కర్నూలు, సొంత ఊరు అంటాం.
హ్మ్.
హైదరాబాద్ నుంచి కర్నూలుకు 100 సార్లు పోయించుంటాను, వేల సార్లు పోయించుంటాను.
హ్మ్. హ్మ్.
ఒక హైవేలో, నేషనల్ హైవేలో వెళ్తే ఇలా వెళ్తుంది అని.
హ్మ్.
సో ఆ కర్నూలుకి దారి ఎవరన్నా అడిగితే ఏం చెప్తాను? ఇలా వెళ్తే అంతే అని చెప్తాం.
అంతే పక్కా.
ఎందుకంటే కొన్ని వందల సార్లు పోయి రావడం జరిగింది, కొన్ని వేల సార్లు ప్రయాణం చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ ప్రయాణం అన్నిసార్లు చేయడం వల్ల కన్ఫర్మేషన్, ఎస్ ఇలా వెళ్తే కర్నూలు వచ్చి తీరుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
అలా కాదు ఇలా కర్నూలుకు వెళ్ళాలి, ఇది నా అభిప్రాయం అని చెప్పం.
అభిప్రాయం ఇదేంటి?
అభిప్రాయం అంటే వాడు వినేవాడు భయపడిపోతాడు, నేను వెళ్ళలేదేమో అని.
ఓకే. రైట్.
నేను వెళ్ళకపోతే అభిప్రాయం అని చెప్తాను.
అవును. ఓకే. హ్మ్.
నేను వందల సార్లు వెళ్ళొచ్చాను కాబట్టి ఎస్ కర్నూలుకి వెళ్ళాలంటే నేషనల్ హైవే 7 లో మన కారు నడుపుకుంటే అలా స్ట్రైట్గా వెళ్తే దక్షిణం వైపు వెళ్తే చేరి తీరుతావు అంతే.
యెస్. హ్మ్.
That is final confirmation because you have experienced it multiple times.
okay. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఒక్కసారో రెండుసార్లు కొద్ది దూరం ఎలా వెళ్ళొచ్చి కంప్లీట్ క్లారిటీ లేనప్పుడు, తెలియనప్పుడు, అర్థం కానప్పుడు ఏమో తెలియదు ఇలా వెళ్తే బాగుంటుంది అని చెప్తాం.
హ్మ్.
సో ఈ కొటేషన్లో అంతే అనే పదం పెట్టడానికి కూడా కారణం ఎన్నోసార్లు అనుభవించి అనుభవించి అనుభవించి, నేను అనుభవించి, మన స్నేహితులు అనుభవించి, మన వాళ్ళు అనుభవించి, వాళ్ళు ప్రాక్టీస్ చేసి అంతా అయిపోయిన తర్వాత ఎస్ అప్పుడు ఒక పదం ఎన్నో వందల వేల అనుభవాల తర్వాత, లక్షల అనుభవాల తర్వాత ఒక లైన్ రాయడం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అది ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. A plus B whole square is equal to A square plus 2ab plus B square, అది అంతే.
హ్మ్.
That is a formula final, దాంట్లో డౌట్ ఏం లేదు.
right. హ్మ్.
మ్యాథమెటిక్స్ ఫార్ములా, అలాగే ఆధ్యాత్మిక ఫార్ములాలు కూడా అంతే, అనుభవం ద్వారా వచ్చిన లైన్స్ కాబట్టి అవి అంతేనే ఉంటాయి.
హ్మ్.
అసలు విషయం కొటేషన్కి వస్తే మనం ఎదుటివాడిని గమనించడం మొదలు పెడితే మనకు ఎన్నో విషయాలు కనబడతాయి.
హ్మ్. హ్మ్.
మనకు అందులో ఏది అవసరం?
హ్మ్.
ఒక మ్యాథమెటిక్స్ టీచర్ దగ్గరికి వెళ్ళాం, ఎందుకు వెళ్తావు? మ్యాథమెటిక్స్ నేర్చుకోవడానికి వెళ్తాం, ఇంకా అంతే చూడాలి.
అవును. హ్మ్.
వేరేది చూస్తే ఆయన సిగరెట్ తాగుతాడా, ఆయన దారిలో ఏం చేస్తాడు, లేకుంటే ఆయన గుణగణాలు ఏంటి, మనకు సంబంధించిన విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళాము, ఉద్దేశం ఏంటి, మనం ఏ అవసరంతో వెళ్ళాం, ఏది నేర్చుకోవడానికి వెళ్ళాం, ఏది తెలుసుకోవడానికి వెళ్ళాం, ఏ అవసరంతో వెళ్ళాం, అదే చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చూసినప్పుడు ఆ యొక్క సబ్జెక్ట్ మాత్రం తీసుకొని పక్కకు వచ్చేస్తాం. అలా కాకుండా అన్నీ చూడడం మొదలు పెడితే ఏదైతే ఒరిజినల్ పర్పస్ ఉందో అది పక్కకి వెళ్ళిపోయి పనికిరానివన్నీ మన మనసులో దూరేసి ఈ యొక్క బంధం అనేది విహీనమైపోయి మానసికంగా మనం ఇబ్బంది పడి అవతల వారిని ఇబ్బంది అంటే మనం రోగానికి దారితీస్తుంది.
హ్మ్. రైట్.
మనం వచ్చిన పని ఏంటి, ఆ వ్యక్తితో మనకేంటి పని, ఏది చూడాలి అనే క్లారిటీ మనకు ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచంలో కూడా ఎన్నో జరుగుతూ ఉంటాయి, రకరకాల వ్యక్తులు ఉంటారు, ఒకే వ్యక్తి రకరకాలుగా బిహేవ్ చేస్తుండొచ్చు.
హ్మ్.
వాటన్నిటితో మనకు సంబంధం లేదు, మనకు ఆ వ్యక్తితో ఉన్న సంబంధం ఏంటి.
హ్మ్.
అవసరమైనది చూస్తే ఆనందంగా ఉండొచ్చు, అవసరమైనది మాత్రమే తీసుకుంటే ఆనందంగా ఉండొచ్చు.
హ్మ్.
అనవసరమైనవన్నీ చూస్తూ పోతే అది ఒక రకమైన అజ్ఞానము, అహము.
అవును.
అది మనకు అనవసరం, ఏమైనా చేసుకోవచ్చు.
హ్మ్.
అవసరమైనది మాత్రమే చూడడం ఒక రకమైన జ్ఞానం. జ్ఞాని ఎప్పుడు కూడా అవసరమైనది చూస్తారు, పాజిటివే చూస్తారు, తనకు రిలేటెడ్గా ఉన్నదే చూస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే సమయం వృధా అవుతుంది, శక్తి వృధా అవుతుంది, మన జీవితం కూడా వృధా కాకుండా మనం కాపాడుకోవచ్చు.
ఎస్.
అనవసరమైన చూస్తే సమయము, శక్తి అన్నీ వృధా అయిపోతాయి.
హ్మ్.
చివరికి మనం తెలియకుండా మానసిక రోగానికి గురవుతాం.
హ్మ్.
ప్రతి చోట అనవసరమైన చూస్తే ఇదంతా చెత్త కుండి అయిపోతుంది.
హ్మ్.
ప్రతి చెత్తను వేసుకుంటూ పోతే అవసరమైనదే తీసుకోవాలి, అవసరమైనదే మనసులో వేసుకోవాలి. అది మన వాళ్ళదైనా ఇంకొకటి విషయాలైనా సరే.
హ్మ్. వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. ఇప్పుడు మనం నెక్స్ట్ కొటేషన్కి వెళ్దాం. చిరునవ్వు చిందించలేని వాడికి స్నేహితులు దొరకడం ఒక గగనమే ఈ లోకంలో.
మనం అందరం ఫ్రెండ్స్ కావాలని కోరుకుంటూ ఉంటాం.
అవును.
మంచి స్నేహితులు కావాలి, ఎక్కువ మంది స్నేహితులు కావాలి.
హ్మ్. హ్మ్.
స్నేహితులు ఉండడం అనేది ఒక పెద్ద వరం.
అవును.
ఎవరితో కూడా మనం స్నేహితుల్లాగా ఉండలేం.
హ్మ్.
స్నేహితులతో ఉన్న బంధం అనేది ఒక ప్రత్యేక బంధం, అన్కండిషనల్ లవ్, మెమొరబుల్ మూమెంట్స్ అన్నీ ఓపెన్గా పంచుకోగలిగే స్నేహితులతోనే.
లైఫ్లో మెమొరబుల్ మూమెంట్స్ అన్నీ కూడా ఫ్రెండ్స్ ఉంటారు ఆ టైంలో, స్నేహితులతో. అవును.
సో స్నేహితుడు ఉండడం అనేది ఒక నిత్య అవసరం అయిపోయింది.
హ్మ్.
భార్య ఉన్నా లేకపోయినా, భర్త ఉన్నా లేకపోయినా, అమ్మ ఉన్నా లేకపోయినా, అమ్మ నాన్నతో కూడా పంచుకోలేని, భార్య భర్తలతో కూడా పంచుకోలేని, మన ఇంట్లో వాళ్ళతో పంచుకోలేని విషయాలు మన స్నేహితులతో పంచుకుంటాం.
అవును.
చాలా రిలాక్స్ అవుతాం.
అవును.
మరి అలా మన స్నేహం అనేది ఉండాలి అంటే మనం నవ్వగలిగి ఉండాలి.
అవును.
సీరియస్గా ఉంటే స్నేహం ఏం చేస్తాం?
అవును.
స్నేహం అనేది కుదరదు.
కుదరదు.
ఒక ఇద్దరు సీరియస్ వ్యక్తుల మధ్యలో ఇలా ఉంటే ఏం మాట్లాడుకోరు, ఏం పంచుకోరు.
మాట్లాడు.
స్నేహం అంటే అన్కండిషనల్గా, రిలాక్స్డ్గా పంచుకోవడం అన్నీ.
హ్మ్.
ఎప్పుడైతే సీరియస్నెస్ ఉంటుందో మనం ఏమీ చేయలేము, అడుగు వేయలేము.
హ్మ్.
అందుకే కనీసం చిరునవ్వు లేకపోతే ఇంకొక వ్యక్తి మన దగ్గర ఎందుకు వస్తాడు, మనతో ఎందుకు స్నేహం చేస్తాడు?
రైట్. హ్మ్. అవును.
సో స్నేహితుడు ఉండాలి, మనకు స్నేహం అనేది దొరకాలి అంటే బేసిక్ ఫండమెంటల్ రిక్వైర్మెంట్ కొంచెం నవ్వగలిగి ఉండాలి.
హ్మ్. <laughs>
ఓ టీచరు స్టూడెంట్ సంబంధం వేరు, అది స్నేహం కాదు.
రైట్.
మనం ఒక టీచర్ లాగా అందరితో ఉండడానికి లేదు. మన స్నేహం కావాలంటే స్నేహితుడిగా ఉండు, ఆ క్వాలిటీ ఉండాలి. ఆ క్వాలిటీలో మొదటి క్వాలిటీ నవ్వగలిగి ఉండడం, చిరునవ్వు, ముఖంలో చిరునవ్వు ఉంటేనే స్నేహం అనేది అవుతుంది, లేకపోతే స్నేహం అనేది కుదరదు.
హ్మ్. వండర్ఫుల్. సో నెక్స్ట్ కొటేషన్కి వెళ్దాం. ఒక్క స్నేహితుడు కూడా దొరకడం లేదు, నిలవడం లేదు అంటే నిండా స్వార్థం, అహం ఉన్నట్లే అర్థం చేసుకోండి.
మనకు స్నేహితులు దొరకట్లేదు, ఎందుకు దొరకట్లేదు?
హ్మ్. హ్మ్.
పోనీ వచ్చిన స్నేహితులు ఉండట్లేదు, ఎందుకు ఉండట్లేదు?
<laughs>
తప్పు వాళ్ళది అనుకుంటూ ఉంటాం.
కరెక్ట్.
తప్పు ఇక్కడ ఉంది.
ఎస్.
మనకి ఇందాక అనుకున్నట్టు ఆ క్వాలిటీ లేదు.
హ్మ్.
ఈగో ఉంటే నవ్వలేం. నేను గొప్పవాడిని, నేను మేధావిని, నేను మంచివాడిని, నేను ఈ డాక్టర్ను, నేను ధనవంతుడిని, ఇలాంటి అహాలు ఉంటే ఎదుటిగా వచ్చిన వాడితో మనం స్నేహం చేయలేం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు కూడా ఉండడు.
హ్మ్.
ఎవరైనా ఎక్కువ అనుకున్న వాడితో ఉండలేరు, సరి సమానం అనుకున్నవాడు స్నేహితుడు అవుతాడు. ఎక్కడైతే అహం ఉంటుందో అక్కడ సరి సమానత్వం లేదు, సమానత్వం లేదు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ. ఆత్మన్యూనతా భావం ఉన్నా కూడా అవతల వాడు ఎక్కువ, మనం తక్కువ అవుతాం. అంటే ఈ అహం ఉన్న చోట స్నేహం కుదరదు. స్నేహితులు నాకు ఒకరికొకరు సహాయపడుతూ ఉంటారు. అవతల వాడిని దోచుకోవడం అనేది ఉండదు. అవతల వాడి స్వార్థంతో ఏమైనా దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నావు అంటే వాడు ఉండడు మనతో ఎక్కువ రోజులు. వీడు ఎందుకులే బాబు నాయన, వీడి దగ్గర పోయినామంటే మన గతి అంతే, మనల్ని ఏదో విధంగా మోసం చేస్తారు. స్నేహంలో మోసం అనేది లేదు, నిస్వార్థం ఉంటుంది స్నేహంలో. ప్రాణాలు ఇస్తారు స్నేహితుల కోసం కొంతమంది.
అవును.
సో మన దగ్గర స్వార్థం ఉంది, మన లోపల స్వార్థం ఉంది, అహం ఉంది అంటే మన దగ్గర స్నేహితులు నిలబడరు, స్నేహితులు రారు. ప్రతి స్నేహితుడు అవతల వాళ్ళు ఏం కోరుకుంటారు? నిరహంకార తత్వం కోరుకుంటారు. రిలాక్స్డ్గా నవ్వుతూ ఏదైనా మాట్లాడుకోగలిగే సరి సమానత్వం కోరుకుంటారు స్నేహితులు. అలాగే ఒకరికొకరు సహాయపడుతూ ఉంటారు, ఏ రీజన్ లేకపోయినా కూడా అన్ని రకాలుగా సహాయపడుతుంటారు. నేను నాది అనే స్వార్థం ఉంటే ఉండలేరు ఎవరు. సో మనకు స్నేహితులు కావాలి అంటే మనలో ఈ క్వాలిటీస్ నవ్వగలిగి ఉండడం, అహం లేకుండా ఉండడం, నిస్వార్థంగా ఉండగలగడం అనేది పెంచుకుంటూ వెళ్ళాలి.
ఎక్సలెంట్. సో నెక్స్ట్ కొటేషన్కి వెళ్దాం. మన దారిని బట్టే మన స్నేహితులు, సరైన దారిలో ఉంటేనే సరైన స్నేహితులు వచ్చేది.
మనకు మంచి స్నేహితులు కావాలని కోరుకుంటూ ఉంటాం.
అవును,
చాలా అద్భుతమైన స్నేహితులు. మన స్నేహితులు ఎలాంటి వారో దాన్ని బట్టి మన గురించి చెప్పొచ్చు అని కూడా అంటూ ఉంటారు.
అవును. హ్మ్.
సో మనకు మంచి స్నేహితులు కావాలంటే మనం సరైన దారిలో ఉండాలి, మంచి దారిలో ఉండాలి.
హ్మ్.
మనం సరికాని దారిలో ఉంటూ మనం మంచి పనులు చేయకుండా, మనం నిస్వార్థమైన పనులు చేయకుండా, మనం అన్నీ స్వార్థపూరితంగా ఉంటూ ఉంటే మళ్ళీ మనకేమో దొరికేదేమో సరైన స్నేహితులే కావాలా, మంచి స్నేహితులే కావాలంటే కుదరదు.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
వాళ్ళు మంచి వాళ్ళ కోసమే కోరుకుంటారు. మనం మంచి వాళ్ళు అయితే, మనం మంచి దారిలో ఉంటే ఆటోమేటిక్గా ఆ యొక్క దారి యొక్క ప్రభావం వల్ల దానికి సంబంధించిన స్నేహితులు దొరుకుతారు.
హ్మ్.
దొంగలకి దొంగతనం చేసేవాడికి ఆ దొంగతనం చేసే స్నేహితులు దొరుకుతారు.
దొరుకుతారు.
అది ఆటోమేటిక్ ప్రాసెస్.
ఆటోమేటిక్‌గా.
అది సినిమాకి వెళ్ళాలనుకున్న వాడికి ఫస్ట్ రోజు బ్లాక్లో టికెట్లు కొనుక్కోవాలనుకున్నాడు, అలాంటి వాడు దొరుకుతారు.
ఒక్కోసారి దొరుకుతారు. హ్మ్.
సో నువ్వు ఏ దారిలో వెళ్ళాలనుకుంటున్నావు, ఏ దారిలో వెళ్తున్నావు అనే దాన్ని బట్టి ఆ దారికి సంబంధించిన స్నేహితులు దొరుకుతారు.
హ్మ్.
నీకు సరైన స్నేహితులు కావాలని ఖచ్చితంగా కోరుకుంటున్నావా? అలా అనుకుంటే సరైన దారి వెతుక్కోవాలి.
హ్మ్. హ్మ్.
సరైన దారిని వెతుక్కోకుండా సరైన స్నేహితులు వెతకడానికి కుదరదు. ఎందుకంటే వారు మనల్ని చూడరు, చూడలేరు.
హ్మ్.
మనం సరైన దారిలో ఉన్నప్పుడే సరైన వ్యక్తికి మనం కనబడతాం, మనకు వాళ్ళు కనబడతారు. దారి వల్ల స్నేహితులు, స్నేహితుల వల్ల దారి కాదు.
హ్మ్.
మనం స్నేహితులు మార్చడానికి ప్రయత్నిస్తే కుదరదు. డైరెక్ట్గా దారిని మార్చేస్తే ఆటోమేటిక్గా ఉండవలసిన స్నేహితులు ఉంటారు, పోవాల్సిన స్నేహితులు పోతారు, రావాల్సిన స్నేహితులు వస్తారు.
సరైన దారిలో వెళ్తే సరైన స్నేహితులు ఆటోమేటిక్గా వస్తారు. లైక్ మైండెడ్ పీపుల్ అందరూ ఒక చోటుకు వస్తారు.
రైట్.
ఒకే జాతి పక్షులు ఎప్పుడు కలిసే తిరుగుతాయి,
కలిసి తిరుగుతాయి. అవును.
అది సహజం. సహజంగా సరైన స్నేహితులు దొరకాలి అనుకుంటే మనం సరైన దారిలో ఉంటే అయిపోతుంది. అది ఆటోమేటిక్గా ఈ రోజు కాకపోతే రేపో ఎల్లుండో ఖచ్చితంగా దొరుకుతారు మనకి సజ్జనులు. సత్యంలో ఉన్న వాళ్ళు సజ్జనులు వచ్చేస్తారు, సత్యంలో ఉంటే ఆటోమేటిక్గా సజ్జనులు వచ్చేస్తారు.
చాలా బాగా చెప్పారన్న. ఈ విషయంలో నేను ఎప్పుడూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను. మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఎంతమంది చక్కటి లైక్ మైండ్.
కరెక్ట్. అద్భుతమైన స్నేహితులు, సత్యంతో కూడిన స్నేహితులు వేల మంది కావాలంటే పిరమిడ్ సొసైటీకి రావాలి.
అవును, అమేజింగ్. ఈరోజు చివరి కొటేషన్, ఎవరి మీదైనా కోపాన్ని మోస్తూ పోవడం అంటే నెమ్మదిగా విషాన్ని తాగడమే. గుర్తుంచుకోండి, త్వరగా బయటపడండి.
మనం చిన్నప్పుడు విన్నాం, తన కోపమే తన శత్రువు అని.
అవునవును,
ఏదో కారణాల వల్ల కోపాలు వస్తుంటాయి మనకి, అది సహజం, తప్పు కాదు.
వస్తుంటాయి. అవును.
ఈ నిమిషానికి కోపం వస్తుంది మనకు, ఇంకొకరి మీద కోపం వస్తుంది మనకు, వాళ్ళకు మన మీద కోపం వస్తుంది. అది రావడం తప్పు కాదు, కానీ దాన్ని మోయడమే తప్పు. ఈరోజు వచ్చిన కోపాన్ని ఇంకా రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి అలాగే మోస్తూ పోతున్నామంటే ఆ యొక్క కోపం ఉన్న యొక్క నెగటివ్ థాట్ వల్ల, దాన్ని మోయడం వల్ల మన శక్తి డౌన్ అవుతూ పోతుంది, మన మనసు విహీనమైపోతుంది, శక్తి విహీనమైపోతుంది.
అదే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా అమ్మాయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, కోపంతో మాట్లాడడం మానేస్తారు.
అది ఎన్ని రోజులను మోయాలి, అయిపోయింది.
రైట్.
ఏదైనా ఒక విషయాన్నా సరే 5 నుంచి 10 నిమిషాల తర్వాత వదిలేయాలి, వదిలేయాలి.
వదిలేయాలి.
ఎందుకంటే గతం గతః, భవిష్యత్తు మనకు ముఖ్యం. భవిష్యత్తు బాగుండాలంటే గతంలో జరిగిన వాటిని ఎప్పటికప్పుడు వదిలేస్తూ ఉండాలి. లేకపోతే అదే మన మెల్లగా తొలుస్తూ ఉంటుంది, మన మనసును తొలిచి చివరికి డిప్రెషన్కి వెళ్ళిపోయి అనారోగ్యానికి గురై బీపీలు షుగర్లు పెంచేసుకొని చాలామంది బాధపడుతుంటారు.
రైట్. అవును.
అంటే అది తెలియని ఒక మానసిక విషయం. కారణం ఏమైనా ఉండొచ్చు, తప్పు వాళ్ళదే ఉండొచ్చు, అయినా బోని క్షమించేసే, వదిలేసే, గతం అయిపోయింది, భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. సో దేని గురించి మోయడం అనవసరం, ఎలాంటి కోపాన్ని మోయడం అనవసరం. అది ఒక రకమైన మనల్ని మనకే ఇబ్బంది పెట్టే ఒక రకమైన విషయం లాంటిది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు దయా చుట్టంబవు అని చిన్నప్పుడెప్పుడో మనం చదువుకున్నాం.
నక్షత్రం.
కానీ మనం పట్టించుకో. కోపం నాకు ఏదో వాడు తిట్టాడు, కోప్పడాల్సిందే, నాదో అది కరెక్ట్ అని అనుకుంటాడు. కోప్పడడం వల్ల అవతల వాడికి కాదు, ఇక్కడ ప్రాబ్లం.
అవును.
ఆడికి వచ్చే సమస్య కంటే ఇక్కడ వచ్చే సమస్యనే ఎక్కువ. కనుక క్షమించడం నేర్చుకోవాలి, వదిలేయాలి.
బ్యూటిఫుల్. Thank you PRAKRUTHI UMAMAHESH గారు. ఈరోజు మనం ఈ భిన్నంగా ఆలోచించు కార్యక్రమంలో ఎన్నో విషయాలు, ఎన్నో కొటేషన్స్ గురించి ఇన్డెప్త్గా మనం నేర్చుకున్నాము. మరి ప్రతి బుధవారం కూడా మళ్ళీ మళ్ళీ ఎన్నో కొటేషన్స్, కొత్త కొటేషన్స్తో మళ్ళీ మళ్ళీ మనం నేర్చుకుందాం. Thank you very much.
Thank you very much PMC ప్రేక్షకులకు అండ్ మేనేజ్మెంట్కు, గురువు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.